నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు, మే నెలలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? గురుగ్రహ మార్పు కూడా విశేషంగా ఈ నెల జరగబోతుంది. దాంతోపాటు ఇతర గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. మరి గ్రహ మార్పుల కారణంగా సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ నెల?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం వైశాఖ మాసంలో యొక్క ఫలితాలు చూసినట్టయితే సింహరాశి వారు మఘా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదము సింహరాశి. ఈ సింహరాశికి ముఖ్యంగా గ్రహస్థితి సప్తమంలో రాహు, జన్మంలో కేతువు, అలానే వీరికి శని శుక్రులు అష్టమ స్థానంలో సంచారము, అలానే భాగ్యంలో బుధుడు, తదుపరి గురువు దశమం నుంచి ఏకాదశ స్థానము, పన్నెండులో కుజుడు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థానంలో కేతు సంచారం చేయటం వల్ల కొంత జ్ఞానము, భక్తి, ఆధ్యాత్మికత పెరగటం, అలానే కొంతవరకు వీళ్ళకి నిలకడలేని మనిషిగా ఉండటం, అంటే ఊరికే తచ్చాడుతూ ఉంటారు, అటు ఇటు ఇటు అటు, ఏంటా ఊరికే తిరుగుతున్నావు అని అడుగుతుంటారు. వీళ్ళకి ఏంటంటే అట్లా తిరగకపోతే కానీ పని కాదు, అంటే వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. ఏదో ఒక పని పెట్టుకొని అన్న తిరుగుతూ ఉంటారు అట్లా జన్మస్థానంలో కేతు ఉండడం వల్ల. అలాగే సప్తమంలో రాహు, ఏమైనా మనిషిని రెచ్చగొట్టడము, ఎదుటి మనిషి ఏమైనా పని చేస్తే దాన్ని విపరీతంగా వ్యంగ్యంగా మాట్లాడటము, లేదా వాళ్ళకి ఏదైనా నొప్పి వచ్చేట్టు అంటే వాళ్ళకి ఇబ్బందికరంగా మాట్లాడటం, అలా గొడవలు ప్రభావం చూపించే అవకాశం. ఇది సింహరాశి యొక్క ప్రధాన పరిస్థితి. కాబట్టి ముఖ్యంగా చెప్పాల్సిన నోటీస్ చేసుకోవాలి సింహరాశి వారు. ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో గొడవలకి తావివ్వకుండా ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరూ. సింహరాశి వారు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా చెప్పబడుతుంది ఈ యొక్క నోటీస్ చేసుకోవాల్సింది. ఎందుకంటే సింహరాశి వారికి అష్టమంలో శని, అలాగే రాహు కేతు జన్మస్థానంలో ఉండటం, సప్తమ స్థానంలో రాహు సంచారం చేయటం, అలానే గురువు వీరికి పన్నెండవ స్థానం పదకొండవ స్థానం సంచారం చేయటం. పెద్దగా పన్నెండవ స్థానం వచ్చినప్పుడే సింహరాశి వారికి బాగుంటుంది సంవత్సరంలో కూడా. అది ఎంత తిప్పి కొడితే డెబ్బై ఐదు రోజులే ఉంటుంది, డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులే ఉంటుంది. అది ఆ ఎనభై రోజులే సంవత్సరం మొత్తంలో బాగుండే రోజు. మిగతా అంతా గొడవలకు పురుష్టా పెట్టాల్సిందే. ఆ ఎనభై రోజులు మాత్రం మీరు ఏది చెప్తే అదే నడుస్తుంది. ఈ ముందర మాత్రం ఏది నడవదు. అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పాయింట్. ఎందుకంటే సింహరాశి వారు ముఖ్యంగా ప్రతిదానికి అడ్జస్ట్ కాలేరు తొందరగా, ప్రయత్నం చేసినా కారు. ఎందుకంటే వాళ్ళకి ఆ నైజం లేదు ప్రస్తుతం.
అటువంటి నైజం ఉండేటువంటి వారైతేనేమో అడ్జస్ట్ అవుతారు, నైజం లేదు కాబట్టి అడ్జస్ట్ కావడం కష్టం. తర్వాత సప్తమంలో రాహు ఉన్నాడు. ప్రతి పనిని ఒకటికి రెండు సార్లుగా చేస్తే కానీ పని ముందరికి వెళ్ళటం ఉండదు. ఇప్పుడు ఒక పని అప్ప చెప్తారు వేరే ఎవరికో, మీకు కుదరక సింహరాశి వారు, వాళ్ళు వేరే వాళ్ళు నియమించినటువంటి వారు ఏం చేస్తారంటే ఆ వెళుతున్నామంటారు, వాళ్ళు వెళ్ళేది ఉండదు, అక్కడ ఏమి ఉండదు, చేయరు, ఏ పని చేయరు. వీళ్ళు ఫోన్ చేసినప్పుడు మాత్రం అక్కడ ఉంటారు అంతే. పని అయిపోయిందని చెబుతారు. వీళ్ళు వచ్చి చూస్తే అక్కడ అదే పని అట్లే ఉంటుంది, అది కదులుతున్నట్టే ఉంటుంది, ఒక ఇటుక మీద ఒక ఇటుక పెట్టినట్టే ఉంటుంది అంతే. కాబట్టి స్వయంగా చూసుకునేటువంటి సమయం కూడా వీళ్ళకు ఉండదు. కాబట్టి ఇతరులపై ఏదైతే మీరు ఆధారపడి ఉంటాయో కొన్ని పనులు చూసుకునేటువంటిది సమయం చూసుకొని మీరు వెళ్ళటం అనేది ఒక మంచిదైనటువంటి విషయం. తర్వాత శని అష్టమంలో ఉన్నాడు. రుణాదులకి రోగాదులకు కానీ శత్రువులు కానీ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా రోగం ఎలా పెరుగుతుందయ్యా అంటే వీళ్ళకి మానసికమైన టెన్షన్స్, నిలకడలేనటువంటి స్థితి ఉంటుంది. అట్లా ఒక అనారోగ్యం.
Okay
ఇంకో అనారోగ్యం ఏంటయ్యా అంటే న్యూరాలజీ ప్రాబ్లమ్స్. న్యూరాలజీ అంటే నరాల బలహీనత కొంతమందికి ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి నరాల బలహీనత ఉంటుంది. ఎందుకంటే ఈ సింహానికి అధిపతి రవి. ఈ రవి ఏం చేస్తాడు అంటే ముఖ్యంగా ఆరోగ్యానికి భాస్కరాదిచ్చేది అంటారు. మరి ఆరోగ్యంగా ఉండాలి కదా అంటే అతి ఉష్ణం ఎప్పుడైతే మనిషికి పడుతుందో వెంటనే ఆ వేడిని తట్టుకోవడం వల్ల వాతం వచ్చేసి విపరీతం నొప్పులు వచ్చేస్తాయి. ఆ రకంగా ఒకటి అలా నరాల బలహీనత బలహీనంగా తయారవటం, లేదా వేడి అతి వేడి వల్ల నరాలకి చాలా నొప్పులు ఉండటం. తర్వాత భుజాలకు సంబంధించి కానీ, హృద్రోగం హార్ట్కి సంబంధించి కానీ, హార్ట్ పేషెంట్ లాంటి వాళ్ళకి జాగ్రత్తగా ఉండడం అనేది అతి ముఖ్యమైన విషయం. తర్వాత ముఖ్యంగా గురువు స్థితి ఏకాదశంలో ఉంది కాబట్టి అది ఒక్కటి మీకు మంచి పాయింట్. ఎందుకంటే ఏకాదశంలో గురువు ఉండడం వల్ల కొంతలో కొంత కాళ్ళకు సంబంధించిన వ్యవహారాలు బాగుండవు, కానీ ఈ పాదాలకు సంబంధించి కొంతైనా మీకు అనుగ్రహం కలుగుతుంది, గురువు అనుగ్రహం. ఎందుకంటే మిమ్మల్ని సపోర్ట్ చేసేవాడు కొంత పెరిగే అవకాశం ఉంటుంది. అది మీరు కొద్ది మంచి విషయం అని చెప్పచ్చు దీనిలో. తర్వాత విద్యార్థులు విద్యార్థులు చదువులో మంచి చదువు పాఠవాలు చాలా బాగుంటాయి. ఉద్యోగం లేనిటువంటి వారికి ఉద్యోగానికి సంబంధించి వృత్తిలో చేసేటువంటి వారికి ఉద్యోగాలు కానీ మీరు మాట ధోరణి చాలా జాగ్రత్తగా ఉండండి, ఉద్యోగం చేసుకోండి. పని అయిపోయిందా ఇంటికి వచ్చేయండి, అంతేగాని ఇక్కడ విషయం అక్కడ చెప్పడం, అక్కడ విషయం ఇక్కడ చెప్పడం వల్ల ఉద్యోగస్తులకి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది.
okay
రాజకీయ నాయకులు క్రియాశీలకంగా ముఖ్యంగా క్రియాశీలకంగా ప్రత్యక్ష రాజకీయాలు దిగకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాలు దిగితే మీరు ఒక బ్యాడ్ ఇమేజ్ సంపాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ ప్రత్యక్షంగా దిక్కండి, వెనకాలను నడిపిస్తుండండి, నెంబర్ టూలానే ఉండండి. అక్కడ అధినేత ఒక ఉన్నాడు అనుకోండి, దాని వెనకాలే ఉండండి, ముందరికి రాకండి.
ఓకే.
ఫోకస్లో, మెయిన్ మైండ్లో ఫోకస్లో రాకండి. తర్వాత సినీ ప్రముఖులకి కొంత అవ అవకాశాలు వచ్చినా కూడా మంచి అవకాశాలు ఉండొచ్చు, డిజాస్టర్ ఫిలిమ్స్ లాగా ఉండొచ్చు. అలా డిజాస్టర్ అయ్యి మీ చెడ్డ పేరు, మీ ఇమేజ్ డ్యామేజ్ చేసుకోకుండా ఉండడం మంచిది. కాబట్టి జాగ్రత్తగా మీకు ప్రాధాన్యత ఉందా లేదా గ్రహించండి. తత్ ప్రాధాన్యం ఉంటే కనుక చేయండి. అప్రాధాన్యతంగా ఉండి ఏదో చిన్నది పాత్రగా ఉందంటే దాన్ని పక్కన పెట్టుకోవటం మంచిది. ఈ చిన్న పాత్రకు మీరు పోయి చేసేది ఏం లేదు. పెద్ద పాత్ర వచ్చినప్పుడే గ్రహించండి మీ ప్రాధాన్యత ఉన్నదాన్ని. ఈ విధంగా ఈ సింహరాశి వారు పెట్టుబడి విషయాలు ఎక్కడా పెట్టుకోవటం పెట్టుకోకపోవడం మంచిది. ఎందుకంటే ఏది పెట్టినా విభూతి లాగానే తయారయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
పెట్టుబడులు పెట్టకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు చేసుకోవటం సింహరాశి వారికి ఈ నెలలో చాలా అత్యవసరం.
ఇక రెమెడీస్ విషయానికి వస్తే ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
శుభ్రంగా వీరు ఒక ట్రిప్ ప్యాకేజ్ చేసుకోవటం మంచిది. ట్రిప్ ప్యాకేజ్ అంటే ఏదో ట్రిప్కు పోయినట్టు కాకుండా, పిక్నిక్ లాగా కాకుండా నవగ్రహ క్షేత్రాలు స్వయంభూగా వెలిసి ఉన్నాయి మనకు కుంభకోణం దగ్గర. శుభ్రంగా అన్ని నవగ్రహ క్షేత్రాలు అభిషేకం చేసుకోవటం, ఒక తొమ్మిది రోజులు కానీ ఎనిమిది రోజులు కానీ అట్లా పెట్టుకొని ఒక్కొక్క గ్రహం ఒక రోజు కానీ, లేదా ఉదయం సాయంత్రం అభిషేకాలు చేసేటట్టు అట్లయినా కానీ ఐదు రోజులకు కానీ అలా చేసుకోవటం మంచిది. కాబట్టి కుంభకోణ క్షేత్రం వెళ్ళేసి అక్కడ మీరు నవగ్రహాలయాలు దర్శనం చేసుకోవటం, ఒకవేళ అవకాశం ఉంటే మీరు ప్రతినిత్యం ప్రతి నెల ఇంట్లోనైనా కానీ లేదా గుళ్ళోనైనా కానీ అఘోర పాశుపత అభిషేకం, అఘోర పాశుపత హోమం, అలానే వీరికి ఈ కాలభైరవుడు గుడి ఉజ్జయిని మహాపట్టణంలో కాలభైరవుడు గుడికి వెళ్ళి కాలభైరవుడు దర్శనం చేసుకుని కాలభైరవుడికి ఇష్టమైనటువంటి మనకు రాత్రిపూట అంటే ఇష్టమైనటువంటి అభిషేకాలు ఉంటాయి. అలా రాత్రిపూట చేసేటువంటి అభిషేకాలు పాల్గొనటం చేయటం మంచిది. మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసం ముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు, రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది.
అవును.
అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోధూన్య గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు, అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.